ప్రైజ్ the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు అద్భుతకరమైనటువంటి రీతిలో మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు చక్కని రీతిలో మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును. ఆమేన్. నిజంగా క్రైస్తవ పిల్లలముగా, దేవుని నమ్మినటువంటి బిడ్డలముగా మనకు ఉండవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటిది ఏంటి అంటే దీనత్వం. దీనత్వం మనం కలిగి ఉండాలి. దీనత్వం అంటే నిజంగా ఆ, మరి యొక్క వచనంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును. అంటే ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో ఆయన పాదాల చెంత దీన మనస్సు కలిగి ఉంటారో వారిని దేవుడు ఉన్నత స్థలముల పైన దేవుడు ఉంచుతాడు. ఆమేన్. దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఒకరి ఒకరు మనము దీవించబడాలి అంటే, మనం ఆశీర్వదించబడాలి అంటే ఆయన బలిష్టమైనటువంటి చేతుల క్రింద దీన మనస్సు కలిగి ఉండటం చాలా అంటే చాలా అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందిని వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు వారిపైన కనికరించి దేవుడు వారిని బ్లెస్ చేసినటువంటి తర్వాత చాలా కొంతమందికి వారు బ్లెస్ అయినటువంటి తర్వాత ఆ, ఆ టైంలో కొంతమందికి గర్వం అనేది వస్తది, అహంకారం అనేది వస్తది. ఎప్పుడు అంటే దేవుడు ఆశీర్వదించినటువంటి తర్వాత. కానీ కృతజ్ఞత కలిగి దేవుడు ఆశీర్వదించినటువంటి తర్వాత కూడా కృతజ్ఞత కలిగి దీన మనస్సు కలిగి ఉన్నట్లయితే ఎప్పటికీ కూడా వారు దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, దేవుని యొక్క వాగ్దానం చెప్పినటువంటి రీతిగా ఉన్నత స్థలములలో ఆయన నిన్ను నిలవబెట్టనై ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన దీనులను అనగ దీనులను లేవనెత్తేటువంటి వాడు, అహంకారులను గర్విష్ఠులను అనగద్రొక్కేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ఎట్టి మనస్సును కలిగి ఉన్నాం? దీన మనస్సుతో, తగ్గింపు జీవితంతో ఆయనను మనం ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నామా? దీన మనస్సుతో దేవుడు నీకిచ్చినటువంటి దాన్ని బట్టి తృప్తి కలిగి జీవించి దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా లేదా? ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడినటువంటి రీతిగా దీనులను ఆయన ఉన్నత స్థలములలో నిలవబెట్టనై ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు దీన మనసు అన్నటువంటి వస్త్రాన్ని నువ్వు ధరించుకొనగలిగినట్లయితే నిన్ను దేవుడు ఖచ్చితంగా ఆయన బ్లెస్ చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆమేన్.
మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకమైనటువంటి రీతిలో మీరు ఆశీర్వదించమని అడుగుచుంటున్నాం తండ్రి. అయ్యా నీకు వందనాలు. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.